Hi friends, welcome back to my channel. మా ఇంటి గణపయ్య, మా బొజ్జ గణపయ్య. పండగ రోజు ఉదయం మనం గుమ్మానికి మామిడాకులు బంతిపూలతో అలంకరించుకోవాలి. అలాగే గడపకి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. స్వామివారిని ఆవాహనం చేయడానికి పీట మీద కొంచెం పసుపు కుంకుమ వేసి, అలాగే అష్టదళ పద్మం వేసి, తెల్ల టవల్ కానీ ఏదైనా టవల్ వేసి, టవల్ పైన బియ్యం పోసి, ఆ బియ్యం మీద స్వామివారిని కూర్చోబెట్టుకోవాలి. అలా స్వామివారిని కూర్చోబెట్టిన తర్వాత మనం పూజా కార్యక్రమం స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా స్వామివారికి మనం ఎంత పెద్ద విగ్రహం తెచ్చినామనేది కాదు, ఎంత పెద్దది తెచ్చినా సరే స్వామివారిని పసుపు పసుపుతో చేసిన గణపతికి మనం మొదట పూజ చేసుకోవాలి. ఇంకా అలాగే కలశం పూజ కూడా చేసుకోవాలి. స్వామివారికి పిల్లలంటే చాలా ఇష్టం. సో పండగ రోజు తప్పకుండా మన పిల్లల బుక్స్ ఆ రోజు పూజ అయ్యే సమయంలో మనం దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఇంకా మన వినాయకుడికి ప్రకృతిలో వచ్చే ఆకులు, పండ్లు, పూలు అవంటేనే చాలా ఇష్టం. ఇంకా మనకి ఇవి అలంకారం కోసం ప్లాస్టిక్‌ని యూజ్ చేయకుండా మన నేచర్ ఇచ్చిన వాటితోనే చాలా చక్కగా అలంకరించుకోవచ్చు. స్వామివారికి పాలవెల్లి అంటే కూడా చాలా ఇష్టము. పాలవెల్లి ఆప్షన్ లేని వాళ్ళు స్వామివారి ముందు పెట్టుకోవచ్చు ఇంకా అవన్నీ. ఇంకా మన స్వామివారికి ఇరవై ఒక్క రకాల పత్రి అంటే చాలా ఇష్టం. అవేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. మాచీపత్రం, వాకుడాకు, మారేడు, గరిక, ఉమ్మెత్త, రేగు ఆకు, ఉత్తరేణి, తులసి, మామిడాకు, గన్నేరు, విష్ణుకాంత, దానిమ్మ, దేవదారు, మరువం, మావిలాకు, జాజి ఆకు, దేవకాంచనం, జమ్మి ఆకు, జిల్లేడు, తెల్లమంది. ఇవి ఇరవై ఒక్క రకాలతో స్వామివారికి పత్రి పూజ చేస్తారు. ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఇంకా ఆ! అలాగే మనం ఈ ఆకులనైతే మనం మిగతా సమయంలో అసలు వాటిని తెంపడానికి గూడా ఇష్టపడము. అలాగే వాటిని ఆహ్, చెట్ల వైపు గూడా చూడము. ఈ వినాయక చవితి స్పెషల్ అప్పుడే, ఈ వినాయక చవితి అప్పుడే మనం ఇంకా ఈ ఆకుల్ని శ్రద్ధగా వెతికి మరీ తెచ్చుకుంటాము. ఇంకా అలాగే మన స్వామివారికి ఆహ్, నైవేద్యం మనం తొమ్మిది రకాలు, ఐదు రకాలు, మూడు రకాలు మన శక్తి కొద్దీ స్వామివారికి నివేదించుకోవచ్చు. అతి ముఖ్యమైనదంటే అటుకులు, పుట్నాలు, బెల్లం. ఇది ఉంటే చాలు స్వామివారికి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.